నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యక్ష పూజలు నిర్వహించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువు డ్రైనేజ్ కాల్వను పరిశీలించిన పనులను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్. జమ్మికుంట, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం. హుజురాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించారు. ముఖ్యంగా హుజురాబాద్లో కార్యకర్తలు కష్టపడి పనిచేసి భారీ మెజారిటీ అందించారు. నియోజకవర్గ కార్యకర్తలందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్న భారీ మెజారిటీతో గెలిచాక కేంద్ర నాయకత్వం గుర్తించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పగించడం అదృష్టంగా భావిస్తున్న కార్యకర్తల కష్టానికి వచ్చిన గుర్తింపు ఇది. ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన పదవి ఇది. కేంద్రం అప్పగించిన బాధ్యతల్ని తూచా తప్పకుండా నిర్వహిస్తా, ప్రజల నమ్మకాన్ని కోల్పోకుండా పనిచేస్తా, ఇల్లంతకుంట దేవాలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తా. కేసీఆర్ లేక దొంగ హామీలిచ్చి మోసం చేసే అలవాటు నాకు లేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ కూడా అంజన్న వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారుల పేరు చెప్పుకుని తెలంగాణ ప్రజల్ని పూర్తిగా వంచించిన విషయాన్ని కల్లారా చూసాం. కాంగ్రెస్ కూడా అదే బాటలో నడుస్తోంది. 6 గ్యారంటీల పేరుతో మోసం చేస్తోంది. ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం జరుగుతుంది. పనికి మాలిన అంశాలపై చర్చను పక్కన పెట్టి ఇచ్చిన హామీలను ఎప్పుడు అమలు చేస్తారో అందుకు అయ్యే ఖర్చుపై చర్చించాలని కోరుతున్నా. కేబినెట్ భేటీ అనంతరం యుద్ధ ప్రాతిపాదికన 6 గ్యారంటీల అమలు తేదీని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నా. ప్రజలు చాలా ఆవేశంతో ఉన్నారు. ఇంకా మాయమాటలు చెప్పి దాటవేయాలని చూస్తే తిరగబడే ప్రమాదం ఉంది. నాగర్ కర్నూలులో ఒక నిరుపేద చెంచు మహిళపై పాల్తూగాలు వ్యవహరించిన తీరుతో సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. నిర్భయ కంటే దారుణమైన ఘటన. ఈ గుండాగాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరి అడ్డగోలు దందాలతో డబ్బులు పోగేసుకుని ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఆ చెంచు మహిళ పొలాన్ని వీళ్లే కౌలుకు తీసుకుని ఆ పొలంలోనే కూలీగా మార్చి పైసలు ఇవ్వకుండా సతాయించారు. ఇదేమని ప్రశ్నిస్తే ఇంట్లో కట్టేసి నోటితో చెప్పరాని విధంగా చిత్రహింసలకు గురి చేస్తారా? ఇట్లాంటి క్రిమినల్స్ కు భయం ఎట్లుంటుందో చూపించండి. ఇలాంటి తప్పులు చేయాలని ఆలోచన వస్తేనే గజగజ వణికేలా చేయండి. బీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్లుగా ఉన్న వాళ్లను కాంగ్రెస్ పెంచి పోషిస్తోంది. క్రిమినల్స్ వత్తాసు పలుకుతూ హింసను ప్రేరేపిస్తోంది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం కఠినాతి కఠినంగా వ్యవహరించాలి. భక్తులకు ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు బండి సంజయ్.
బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ జానకి, బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ్ జాన్.
వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా.
ఎన్నికల సమయంలో మీరు కూడా నిక్కచ్చిగా నిజాయితీగా వివరించి నాటి ఓ సామాన్య కార్యకర్తలను వాస్తవాలను గ్రహించి మాకు సపోర్ట్ చేసినందుకు, సపోర్ట్ అంటే ఏదో వేరే రకంగా కాకుండా న్యాయం వైపు మీరు నిలబడ్డందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దాంతోపాటు కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత దానిలో ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు స్పందించి కార్యకర్తలు నాయకులు కష్టపడి పనిచేసిన ఫలితంగా ఈరోజు ఇక్కడ భారీ మెజార్టీ రావడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు కార్యకర్తలకు అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తారు, అభినందనలు తెలియజేస్తున్నారు. ఎన్నికల సందర్భంలో కూడా ఇదే ఇల్లంతకుంట స్వామివారి సన్నిధానం నుంచి రావడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన తర్వాత కేంద్ర నాయకత్వం నన్ను గుర్తించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నాకు బాధ్యత, అదొక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇది తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తల యొక్క కష్టార్జితానికి గుర్తింపు. ఇది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినా అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కార్యకర్త కూడా నేనే మంత్రి అయిన విధంగా ఇలా అంత సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు కేంద్రము ఏదైతే బాధ్యతను అప్పచెప్పిందో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు విశ్వాసం నమ్మకంతో నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా విశ్వాసాన్ని నమ్మకాన్ని వమ్మియకుండా నా బాధ్యతలను పూర్తి స్థాయిలో నెరవేరుస్తానని చెప్పి, పేద ప్రజలను కార్యకర్తలను కాపాడుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ హామీ ఇస్తూ, ఇల్లంతకుంట దేవాలయానికి సంబంధించి నాకు నా స్థాయిలో స్థాయికి మించి కూడా అవసరం వస్తే ఈ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా నేను సహకరిస్తాను. ఏదో విధంగా సహకరించే ప్రయత్నం చేస్తా. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తీవ్రంగా నేను ప్రయత్నిస్తా. అనుమానం లేదు. ఎందుకంటే స్వామివారి ముందు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను కేసీఆర్ లెక్క తలనక్కుంటాం, ముక్కు నక్కుంటాం, మూతి నక్కుంటాం, 400 కోట్లు ఇస్తా, 500 కోట్లు ఇస్తా అని చెప్పి బిడ్డ పెళ్లి చేసుకున్నాను, నే పెళ్లి చేసుకున్నాను, అత్తగారి పెళ్లి చేసుకున్నా అని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసేటువంటి అలవాటు మాకు లేదు. కాబట్టి తప్పకుండా ఈ దేవాలయం అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తారు. ఈ విధంగా ఈరోజు తెలంగాణ జాతి పితగా భావించినటువంటి తెలంగాణ ఉద్యమకారులైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా గూడ అంజన్న గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ ఇంకా వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ లక్ష్యాలు నెరవేరలే. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం పేరు చెప్పుకొని, వాళ్ళ యొక్క త్యాగాల పేరు చెప్పుకొని ఏ విధంగా వంచించి మోసం చేసిందో అందరూ చూస్తాం మనం. 6 గంటలు కూడా అసలు ఏం లేదు, ఎంతమంది సార్ ఏం ఇయ్యరు. మీరు ఆ మోసాన్ని వాళ్ళు భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. మామూలు కార్యకర్తను ఇలా నరేంద్ర మోడీ గారు మాకు స్ఫూర్తి కదా, ఏం కాదు, నరేంద్ర మోడీ గారు స్ఫూర్తి. ఒక మామూలు కార్యకర్త, ఒక ఛాయముకునే వ్యక్తి ఇలా దేశ ప్రధాని అయ్యాడు. ఒక మామూలు కార్యకర్త నేను, కిషన్ రెడ్డి కూడా మామూలు కార్యకర్తనే, పార్టీ ఆఫీస్లో సహాయక పనిచేసినటువంటి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఇవాళ ఏమంటే కేంద్ర క్యాబినెట్ మంత్రి అయ్యారు. అనేక జాతీయ రాష్ట్ర స్థాయి పదవులు బాధ్యతలు నిర్వహించారు. ఒక మామూలు వ్యక్తినైనా నేను ఇలా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇలా బాధ్యత వచ్చింది. సత్యకుమార్ గారు, నేను సత్యకుమార్ గారు కలిసి సెంట్రల్ ఆఫీస్లో పనిచేసిన మేము, ఇలా మంత్రి అయ్యిండు. వర్మ గారు 30-40 సంవత్సరాల నుంచి జెండా మోసినటువంటి కార్యకర్త, ఆయన కేంద్ర మంత్రి అయ్యిండు, సహాయ మంత్రి అయ్యిండు. కానీ కార్యకర్తలకు ఒక నాయకులకు విశ్వాసం ఏర్పడ్డది. పనిచేసే కార్యకర్తల నాయకులకు భారతీయ జనతా పార్టీలో మన పార్టీలో నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం ఏర్పడ్డది. ఇంకా కమిట్మెంట్తో పనిచేస్తారు కార్యకర్తలు. అందుకే ఇవాళ నేను ఇలా మంత్రి అయినా అంటే తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలు లాఠీ చార్జ్లో గాయపడ్డదానికి నాకు మంత్రి పదవి వచ్చింది. తెలంగాణలో కార్యకర్తలు జైలుకు పోయినందుకు నాకు మంత్రి పదవి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలు rowdy sheet, communist sheet open చేయబడిన కార్యకర్తలు వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు కష్టపడ్డ ఫలితంగా మరి నాకు గుర్తింపు వచ్చింది. ప్రజా సంగ్రామ యాత్రలో మీరు చూసారు, ప్రజా సంఘ రాళ్ళ దాడి చేసారు, కాలు చేతులు విరగొట్టారు, లాఠీ చార్జ్ చేసారు, ఇష్టానుసారం కూడా అనేక మంది కార్యకర్తలు గాయాల పాలయ్యారు. అలా ఇవన్నీ గుర్తించినటువంటి జాతీయ నాయకత్వం వాళ్ళ కార్యకర్తలకు న్యాయం చేసింది. తప్పకుండా దీన్ని పూర్తి చేసుకుని కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేస్తాం. ఏదో బాధ్యత పదవుల కోసం పనిచేయము, సిద్ధాంతం కోసం పనిచేస్తాం, పార్టీ కోసం పనిచేస్తాం. మా లక్ష్యం ఏముండే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి, వాళ్ళ సక్సెస్ అయ్యారు. కరీంనగర్ ప్రజలకు ఏముండే, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏముండే, మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి. అందుకే 8 సీట్లు గెలిపించారు వాళ్ళు. కరీంనగర్లో ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారు. అంటే మోడీ గారి హవా, కార్యకర్తల యొక్క కష్టార్జితం.
జమ్మికుంట పట్టణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి యోగా చేయడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు మల్లేశం మాట్లాడుతూ యోగా ద్వారా శారీరకంగా, మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం, అనారోగ్య పాలు కాకుండా ఉండడానికి యోగా ఎంతో మేలు చేస్తుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ రెడ్డి, వెంకటేష్, నరేష్, శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దాని నుంచి మనకు ఇట్లా ఈ రెండు ఇట్లా ఇట్లా కూర్చోవాలండి. ఈ రెండు కాళ్ళ కూర్చో.
కార్యకర్తలు, స్వయం సేవకులు, విద్యార్థులు, ఆచార్యులు అందరు కలిసి యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ప్రపంచం ఈరోజు యోగా దినోత్సవం జరుపుకుంటుందంటే అది దానికి ముఖ్య కారణం మన నరేంద్ర మోడీ గారు. అంటే యోగా వల్ల ఎంత ప్రయోజనం ఉంటుంది అనేటువంటి విషయాన్ని వారు స్వయంగా యోగా చేస్తూ ప్రపంచానికి చూపించడం జరిగింది. దాన్ని అందరూ ఆమోదించి ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకోవడాన్ని మనకు చాలా గర్వించదగ్గ విషయం. దీన్ని పురస్కరించుకొని మనం కూడా కార్యక్రమం నిర్వహించుకున్నాము. చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ పిలుపు మేరకు ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండల శాఖల్లో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా యోగాకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరైనా అంటే మన భారతదేశ గౌరవనీయులు శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారి వల్ల యోగాకు ప్రపంచంలోనే గుర్తింపు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజుల్లో కలుషిత ఆహారాలు వీటి వల్ల ఎక్కువగా 30-40 ఏళ్ళ వయసులోనే వ్యాధిగ్రస్తులు కావడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల మనం యోగాతోటి ఎలాంటి వ్యాధులనైనా, ఎంత దీర్ఘకాలిక వ్యాధులైనా కానీ యోగాను క్రమం తప్పకుండా రోజు ఉదయం పూట ఒక అరగంట వ్యాయామం చేయడం వల్ల మనం ఎందరికో దీనివల్ల ఆరోగ్యంగా ఉండడానికి సహకరి.
అందరికీ ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం సందర్భించుకొని తెలియజేయనగా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల ముఖ్య కారణం మన నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు 2014లో మన ఐరాస సభ్యులైన 193 దేశాలతో సంప్రదింపులు జరపగా 175 దేశాలు అనుమతి పొందాడు. దీనిలో ముఖ్యంగా అమెరికా, రష్యా, చైనా, ఇంగ్లాండ్ ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు ఆమోదం పొంది 2015 నుంచి మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం మనం నరేంద్ర మోడీ గారు. ఈ యోగా వల్ల ప్రయోజనాలు మన శారీరక దృఢత్వాన్ని ప్లస్ మానసిక ఆరోగ్యాన్ని ముందంచడంలో ఈ యోగా ఇప్పటి నుంచి కాదు, గత ప్రాచీన కాలం నుంచి ఋషులు యోగులు మనం అనుసరిస్తున్న విధానాలు ఇప్పటికీ మనం అనుసరించాలని, ఇలాంటి యోగా దినోత్సవాన్ని ఇంకా చాలా జరుపుకోవాలని మన మండల ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు ఆదిరెడ్డి గారి సమక్షంలో శిశు మందిర్ స్కూల్లో ఈ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకున్నాం. ఇలాంటి ఇంకా జరుపుకోవాలని కోరుకుంటున్నా.
యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు వీణవంక మండలం శిశు మందిర్ ఆవరణలో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటే భారతదేశం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ఈ యోగా డేను అంతర్జాతీయ స్థాయిలో అందరికీ పరిచయం చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రపంచం ఆరోగ్యంగా ఉంటే ప్రపంచ అభివృద్ధి జరుగుతుంది, అందులో భాగంగా భారతదేశంకే గొప్ప పేరు వస్తుందనే ఆలోచనతోటి యోగా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ యోగా పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
నాగంపేట టు రాచపల్లి గ్రామాలకు వెళ్లే రహదారి సక్రమంగా లేదని ఈ వార్త ప్రచురితమైంది. నాగంపేట టు రాచపల్లి గ్రామానికి వెళ్లే రహదారి పనులకు నిధులు సమకూర్చాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కు గ్రామానికి చెందిన మల్లేష్ యాదవ్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రోడ్డు నిర్మాణ పనులకు తన వద్ద సహాయ సహకారాలు అందజేస్తామని పేర్కొన్నారు.
మాకు పెద్ద సమస్య ఉన్నది. వర్షాకాలం వస్తే మాకు రోడ్డు దాటనీయది. మాకు మా ఊరి గ్రామ ప్రజల కోరిక మేరకు మాకు రోడ్డు నిర్మాణం డబల్ రోడ్డు చుట్టూ 4 కిలోమీటర్ల పరిధిలో డబల్ రోడ్డు ఉన్నది, కానీ మా విలేజ్కి మాత్రం డబల్ రోడ్డు లేదు. 30 సంవత్సరాల క్రితం పోసిన సింగిల్ రోడ్డు, అప్పుడు కట్టిన కల్వర్ట్ అది మొత్తం శిథిలావస్థకు చేరింది. ఎప్పుడు ఏ ప్రమాదం జరిగేది తెలియదు. ప్రమాదం జరిగినాక చేయడం కన్నా ప్రమాదం జరగక ముందుకే దాన్ని మరమ్మతు చేయాలని కోరుకుంటున్నాం. కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ అన్న గారికి మా రాచపల్లి గ్రామ ప్రజల తరఫున మా యొక్క విన్నపం.
ఇల్లందకుంట మండల కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని రైతు వేదికలో ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం బీజేపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, ప్రజలు అందరూ కలిసి యోగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యోగా ద్వారా శారీరకంగా, మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం, అనారోగ్య పాలు కాకుండా ఉండడానికి యోగా ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, దేవస్థానం మాజీ చైర్మన్ కంకణాల సురేందర్ రెడ్డి, మట్టా పవన్, షఫీ ఖాన్, విజయ్, సాయిరెడ్డి, దేవేందర్ రెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ దినోత్సవంలో మండలంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ యోగా దినోత్సవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రపంచ దేశాలను ఒప్పించి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసి జూన్ 21వ తేదీని అంతర్జాతీయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ యోగా అంటేనే భారతదేశము, భారతదేశం అంటేనే హైందవత్వము. ఈ పురాతనంలో ఉన్న మన ఋషులు, మునులు, యోగులు ఎంతో కష్టపడి మనకు ఈ యోగాను పరిచయం చేయడం జరిగింది. ఈ యోగా వలన మనిషి యొక్క మనసు శరీరాన్ని ఏకాత్మం చేసి ఆ వ్యక్తిలో ఉండే ఆరోగ్యంగా ఉంచడానికి, అదేవిధంగా ఉల్లాసంగా ఉంచడానికి యోగా ఎంతో పనిచేస్తుంది. దానిలో భాగంగా మనమందరం నిత్యము ప్రతిరోజు యోగా మెడిటేషన్ చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాషాయమయమైన ఇల్లంతకుంట కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి భారీ స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు. అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకునేందుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మొదటిసారిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఇల్లంతకుంటకు వస్తున్న సందర్భంగా బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లను సిద్ధం చేశారు. ఇల్లంతకుంట ప్రధాన రహదారిపై నుండి సిరిసిడి వరకు కాషాయపు జెండాలతో ఇల్లంతకుంట ప్రాంగణమంతా కలకల్లాడింది. ఒకరికొకరు పోటీ పడుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్కి ఘనంగా స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేయడంతో పాటుగా సన్మాన ఏర్పాటును సైతం భారీగా సిద్ధం చేశారు. ఇల్లంతకుంటలో బీజేపీ నాయకుల సందడితో దేవాలయ ప్రాంగణమంతా కలకల్లాడింది. ఈ నెల 26వ తేదీన గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలపై కలెక్టరేట్ ధర్నాను జయప్రదం చేయాలని సిఐటి జిల్లా సహాయక కార్యదర్శి కుప్ల శంకర్ పేర్కొన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా పంచాయతీ కార్మికులకు గత 3 నెలల నుండి 9 నెలల వరకు ఒక్కో గ్రామ పంచాయతీలో జీతాలు పెండింగ్లో ఉన్నాయని, వీటిని చెల్లించాలని అనేక మార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ అటు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో అనివార్యంగా కార్మికులు పోరాటం చేయాల్సిన పరిస్థితి దాపురించిందని, ఇచ్చే అరకొర జీతాలను కూడా ప్రతి నెల ఇవ్వకుండా నెలల తరబడి బకాయి పెడితే వారి కుటుంబాలను ఎలా పోషించుకుంటారని ఆయన ప్రశ్నించారు. అప్పులు తెచ్చుకుని ఇంటి పోషణ చేసుకుంటూ గ్రామ పంచాయతీలకు సేవ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. పాలకులకు ఓట్లు, సీట్లు, అధికారం మీద ఉన్న ధ్యాస కష్టించి కింది స్థాయిలో పనిచేసే కార్మికులకు జీతాలు ఇవ్వడంలో లేకపోవడం దుర్మార్గమైన చర్య అని, ఇప్పటికైనా వెంటనే కార్మికుల జీతాలు చెల్లించినట్లయితే మరో సమ్మె పోరాటానికి కూడా వెనుకాడరని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల అధ్యక్షుడు కొత్తూరు మల్లయ్య, కార్మికులు పొడేటి దేవేందర్, మొగిలి రాకేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి కలెక్టరేట్ ధర్నాని,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. 26 తారీఖు కరీంనగర్ కలెక్టరేట్ ధర్నాని చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే.
జయప్రదం చేయండి, జయప్రదం చెల్లించాలి, చెల్లించాలి.
పోరాడదాం జీతాలు చెల్లించేంత వరకు పోరాడదాం, కనీస వేతనం అమలు చేసేంత వరకు.
పోరాడదాం, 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 పోరాడదాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువు డ్రైనేజీ కాల్వను పరిశీలించి పనులను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని వరద నీరంతా డ్రైనేజీల ద్వారా నాయని చెరువులో వచ్చి చేరుతోంది. ఈ సందర్భంగా వరద కాల్వను శుభ్రం చేయడంతో పాటు అవసరమైన పనులను వేగవంతం చేయాలని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న వరద కాల్వను శుభ్రం చేయడంతో పాటు అంబేద్కర్ కాలనీ నుండి నాయని చెరువులోకి వెళ్తున్న కాల్వలో ఉన్న చెత్త చెదారాన్ని ప్రొక్లైన్ సహాయంతో తీసివేశారు. వర్షాకాలంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందస్తుగా చర్యలు చేపడుతున్నామని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. ఇంటి యజమానులు సైతం మురికి కాలువలో ప్లాస్టిక్ బాటిళ్లను, కవర్లను వేయకుండా జాగ్రత్త వహించాలని తెలిపారు. మున్సిపాలిటీ నుండి వచ్చే చెత్త బండ్లలో చెత్త చెదరం వేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీపతి నరేష్, దిలీప్, కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలం మరి రాబోతున్న తరుణంలో మరి పట్టణంలో స్లమ్మింగ్ ఏరియాలో చాలా ఏరియాలో కూడా మరి డ్రైనేజీలో చెత్త చెదారంతో పేరుకుపోవడం జరుగుతుంది. కాబట్టి స్పెషల్ డ్రైవ్ కింద మరి రైల్వే గేట్ నుంచి వెళ్ళి ఇక్కడ మన అంబేద్కర్ కాలనీ ఈ ఏరియా కూడా బాగా ప్లాస్టిక్ అంతా కూడా విచ్చలవిడిగా బయట వేస్తే మరి అదంతా కొట్టుకొచ్చి కూడా ఈరోజు డ్రైనేజీలో కడితే స్పెషల్ డ్రైవ్ కింద లేబర్ను జేసీని పెట్టి మరి 3-4 రోజుల నుంచి కూడా తీస్తా ఉన్నాం. దయచేసి ప్లాస్టిక్ కానీ చెత్తను కానీ మరి మున్సిపల్ బండి వచ్చినప్పుడు వేయాలి తప్ప అంతా బయట వేస్తే మరి వర్షాకాలంలో రాత్రి ఎక్కువ వర్షం ప్రాంతం ఎక్కువ అయినప్పుడు అదంతా తట్టుకొని చెత్త చెదారం ప్లాస్టిక్ తట్టుకొని మన ఇళ్ళకే నీళ్ళు వస్తాయి. కాబట్టి దయచేసి ప్రజలు కోరేది ఏంటంటే మీరు ఆ వేస్టేజ్ని కూడా అక్కడ మున్సిపల్ సిబ్బందికి వచ్చినప్పుడు ట్రాక్టర్ చేయాలి తప్ప విచ్చలవిడిగా బయట పారేద్దని కూడా కోరుకుంటా ఉన్నాను. మరి వర్షాకాలం వచ్చే టైంలో కూడా మనందరం కూడా మన చుట్టూ ఇళ్ళల్లో కూడా చెట్లు లేకుండా పాత సామాన్ టైర్లు కానీ మన బంగ్లా పైన ఇష్టమైనట్టు ఇష్టం కూడా దోమలు ఇట్లా మరి వ్యర్థ పదార్థాలతోని మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అందరు క్లీన్గా ఉంచాలని కోరుకుంటాం.
వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామానికి చెందిన సింగరేణి తిరుపతి కుటుంబాన్ని పరామర్శించి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు కాంగ్రెస్ నాయకులు. మామిడాలపల్లి గ్రామంలో మరణించిన సింగరవేణి తిరుపతి కుటుంబాన్ని పరామర్శించి వారికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫిషర్మెన్ కాంగ్రెస్ అధ్యక్షులు బండి మల్లేష్ మరియు మండల ఫిషర్మెన్ అధ్యక్షులు ఎలవేణి సదయ్య, చింతల శ్యామ్ సుందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాళ్లపల్లి తిరుమలేష్, సింగరవేణి నరేష్, ఎలివేణి శ్యామ్, ఇదునూరి అనిల్ తదితరులు పాల్గొన్నారు. హన్మకొండలోని ఎంజీపీ న్యాయ మొదటి సంవత్సరం లా విద్యార్థిని త్రిశాల కొద్దిసేపటి క్రితం మృతి చెందగా ఆమె మృతి పట్ల ఆ కుటుంబానికి సంతాపం వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. నల్లగొండ జిల్లా దేవరకొండకు చెందిన త్రిశాల నిన్న రాత్రి 9:30 పల్స్ డౌన్ కావడంతో హన్మకొండలోని రోహిణి ఆసుపత్రికి తరలించారు. రోహిణి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితం మృతి చెందగా ఆమె మృతి పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సంతాపం వ్యక్తం చేశారు. మృతికి గల కారణాలపై అధికారులతో విచారణ చేయాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు.
చెప్పాను, నేను మాట్లాడాను సీఐ గారికి చెప్పానా? లేకపోతే దీని ఎంబడి హాల్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యక్ష పూజలు నిర్వహించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువు డ్రైనేజ్ కాల్వను పరిశీలించిన పనులను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్.
జమ్మికుంట, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.